రెండు వేల పదహారు ముంబయి పశ్చిమ ప్రాంతం ఓ కుటుంబం కొత్త ఫ్లాట్లోకి షిఫ్ట్ అయింది. అందరూ బాగానే ఉన్నారు. కానీ ఫ్లాట్లో ఎంటర్ అయిన మరుసటి రోజే వాళ్ల చిన్న కూతురు అన్విత ఆ గదిలో ఓ పాత పుత్తడి బొమ్మ కనిపెట్టింది. అది ఒక చిన్న ఆడపిల్లలా ఉంటుంది. చీరకట్టుతో, చెవుల్లో జుంకాలు, చేతిలో చిన్న పత్రం పట్టుకుంది. అవును, అది చాలా పాత బొమ్మ. కానీ చాలా అందంగా ఉంది. అన్విత దాన్ని చూసి ముచ్చటపడింది. ఆ బొమ్మను పక్క గదిలో అల్మారీలో పెట్టారు. అయితే అదే రాత్రి అన్విత నిద్రలో ఏడవడం మొదలెట్టింది. ఆ అమ్మాయి ఎందుకు అరిచింది అమ్మా అన్న మాటలు అన్నది, కాని ఎవ్వరూ అరిచినట్టే లేదు. రెండు రోజులు, మూడు రోజులు, ప్రతి అర్ధరాత్రి ఓ అద్భుతమైన శబ్దం, ఎవరో గానంగా నవ్వుతున్నట్టుగా, చాలా మెల్లగా. కాని అందులో నిస్సహాయత, కోపం, ప్రతీకారం అన్నీ ఉండేవి. ఒకరోజు తల్లి దాని చుట్టూ పట్టు సూత్రం పెట్టి మూసేసింది. కాని రాత్రి అర్ధరాత్రి రెండు గంటల నలభై మూడు నిమిషాలుకి తలుపు తానే తెరచింది. బొమ్మ లేకపోయింది. కోట్లో వెతికితే అది బెడ్ దగ్గర కూర్చుని ఉంది. వాళ్ళెవ్వరూ నమ్మలేకపోయారు. కాని అన్విత చెప్పిన మాటలు గుండె తట్టించాయి. ఆ అమ్మాయిని బతికించకపోతే మీరు నిద్రపోవడానికి వయసు తగ్గుతుంది. అన్విత ఆ రోజు రాత్రి మళ్లీ ఏడ్చింది. ఒక్కసారిగా గదిలో ఉన్న లైట్లు ఆగిపోయాయి. ఫోన్ కెమెరా తీసి తల్లి వీడియో తీసింది. దానిలో బొమ్మ నెమ్మదిగా తల తిప్పుతూ, నీవు కూడా నేను అవుతావు అన్నట్టు లిప్ మూవ్ అయింది. అదే రోజు వాళ్లు ఫ్లాట్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. కాని ఆ బొమ్మ ఇప్పుడు ఎవరు ఆ ఫ్లాట్ అద్దెకు తీసుకుంటే అల్మారీలో కనిపిస్తోంది. ఒక్కసారి నవ్వుతుందట. మరుసటి రోజు నుంచి కదలడం మొదలవుతుంది.